ఏనా మీరేం తీసుకుంది? Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశపు పలు వరుస సీమ దూడలను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వీళ్ళు ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు వెంకటేష్.
ఇవైనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు.
ఎన్ని పళ్ళు? నా రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయా?
అవును,
మీరు ఇక్కడ ఈ సంతలో కొన్నారా అమ్మినారా?
ఏ లేదు కొన్నాము.
కొన్నారా? ఇట్లా పట్టుకోపా. ట్రాఫిక్ ఎంత పెట్టుకున్నారన్నా?
ఒకటి ముప్పై ఐదు.
ఫ్రెండ్స్, మరి అక్షరాల one lakh thirty five thousand లక్ష ముప్పై ఐదు వేలుగా కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా పాడగలరు.
పాడేగల వాసస్సులు, ఇక్కడే ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారమా?
ఏ రైతులు
రైతులే. మరి ఒకవేళ రైతు సోదరులు వస్తే ఈ కానీ అయినా ఇచ్చే అవకాశం ఉందా? ఇవ్వరా?
లేదన్నా, లేదు.
ఇచ్చేదైతే లేదు, మీరు సేదానికే తీసుకున్నారు
మా మామ పొలం పనికే తీసుకున్నాను.
తీసుకున్నారు అంటారు. రైట్. మరి ఇవి భరోసా బాగా ఇచ్చినారా? మీరు రైతుల దగ్గర తీసుకున్నారా, వ్యాపారస్తుల దగ్గర తీసుకున్నారా?
ఇచ్చినాడు. లేదు, వ్యాపారస్తులతోనే తీసుకున్నామా. మాకే అలవాటు పైన మీరు ఎప్పుడంగానే పోలేకుంటే నావు నాకు తెచ్చి ఇడండి అని కానీ చెప్పినాడు భరోసా మీదే.
భరోసా అయితే ఇచ్చినాడు, భరోసా మీదే ఇచ్చినాడు రైతు అయితే. ఈ రేటు కూడా మీకు సమ్మతం అంటారా? సరిపోయిందంటారు?
మరి సరిపోయినట్లు మనకు ప్రేమ ఉండదు కొనుక్కున్నాం.
రైతు కాబట్టి ఒకవే అటు ఇటు వెళ్ళిపోవాలా.
ఏమో పది కాళ్ళు దుడుచుకున్నాను మరి ఏం చేయాలి.
రైట్, అది
ఒకటి ముప్పై ఐదు.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మన ఆదోని మార్కెట్లో అక్షరాల లక్షా ముప్పై ఐదు వేలుగా మరి కాడికి పలికిన రేట్ అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలనే చెప్పుకోవచ్చు. రైట్.
దుడ్డు.
సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.